2022 జూన్లో కేంద్ర ప్రభుత్వం అగ్నివీర్ అనే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం మీద రాజకీయ దుమారం రేగింది. ముఖ్యంగా ప్రతిపక్షాలన్నీ, ప్రాంతీయ పార్టీలన్నీ కూడా దీన్ని వ్యతిరేకించాయి. ఎందుకంటే సైనికుల్ని కేవలం 4 సంవత్సరాల వ్యవధిలోనే తీసుకుంటున్నారు. 4 సంవత్సరాల వ్యవధి కాలంలో తీసుకుంటే వాళ్ళు ఏం నేర్చుకుంటారు, ఏం చేస్తారు, దీనివల్ల చాలామంది యువత ఉద్యోగాలకు దూరం అయిపోతారంటూ కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ప్రతిపక్షాలు విమర్శించాయి. ఇప్పటికీ కూడా విమర్శ అయితే ఉంది. అయితే ఎప్పుడైతే పహల్గామ్ దాడికి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ ఉందో, ఈ ఆపరేషన్ సింధూర్లో ఈ అగ్నివీరులే దాదాపు 3000 మంది, 150 నుంచి 200 మంది గ్రూపులుగా ఏర్పడి ఈ 3000 మంది కీలకంగా ఆపరేషన్ సింధూర్లోనైతే పాల్గొన్నారు. వీళ్ళే ముందుండి సామాన్య సైనికుల్లాగే పోరాడి ఎదురొడ్డారు. అయితే ఈ 3000 మంది వీరంతా సరిహద్దుల్లో పలు కీలక సైనిక స్థావరాలు, ఎయిర్ బేసుల్లో విధులు నిర్వర్తించారు. సాధారణ సైనికులకు సరితూగుతూ ఉద్రిక్తతల సమయంలో ముందుండి పోరాట పటిమ చూపించారు. పాక్ క్షిపణులు, డ్రోన్లను ఎప్పటికప్పుడు నేలకూలుస్తూ సమర్థవంతంగా విధులు నిర్వర్తించినట్లు ఆర్మీ వర్గాలు అయితే పేర్కొన్నాయి. గన్నర్లు, ఫైర్ కంట్రోల్ ఆపరేటర్లు, రేడియో ఆపరేటర్లు, క్షిపణులు, గన్స్ అమర్చిన భారీ వాహనాలకు డ్రైవర్లుగా అగ్నివీరులైతే ఆపరేషన్లో పాల్గొన్నట్లు తెలిపాయి. ఇప్పుడు ఈ అగ్నివీర్ ఏదైతే ఉందో 4 సంవత్సరాల కాల వ్యవధిలో ఇప్పటి వరకు దాదాపు 2022 జూన్ తర్వాత నుంచి ఇప్పటి వరకు 1,00,000 మందిని అయితే ఎంపిక చేశారు అగ్నివీర్ పథకంలో. ఈ 1,00,000 మందిలో 25% మందిని రెగ్యులర్గా 15 సంవత్సరాల కాల వ్యవధిలో తీసుకుంటారు. మిగతా 75% మందిని రిటైర్ చేసి వాళ్ళకి ఏదైతే ఫండ్ వస్తుందో ఆ ఫండ్ ఇచ్చేసి వాళ్ళని పంపించేస్తారు. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎక్కువ మందికి దీనివల్ల అవకాశాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలు. పైగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సైనికులుగా పనిచేస్తే యువత అంతా వాళ్ళు క్రమశిక్షణ అయినటువంటి జీవితాన్ని గడుపుతారు. అలాగే ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి టైఫండ్ డబ్బుతో వాళ్ళు ఏదైనా బిజినెస్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే సొంతంగా ఏదైనా ఇల్లు అయినా కొనుక్కోవచ్చు, లేకపోతే ఏదైనా సరే స్థిరమైనటువంటి ఒక ఉపాధిని పొందొచ్చు అనేది కేంద్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి మాట. అప్పట్లో కూడా ఇదే చెప్పింది, ఇప్పుడు అదే రుజువైంది కూడా.